METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. జమ్మికుంట మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్ సమావేశ మందిరంలో మండల పరిధిలోని ఎంపీటీసీలకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన మహోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ దొడ్డి మమతా ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వైస్ ఎంపీపీ తిరుపతిరావు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు పాల్గొని ప్రసంగించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయడమే ముఖ్య ఉద్దేశం ఉంటుందని తెలిపారు. 5 ఏళ్ల కాలంలో మండల పరిధిలోని ప్రజాప్రతినిధుల సహకారంతో అభివృద్ధి చేసినట్లు వెల్లడించారు. ప్రజాప్రతినిధులు బాధ్యతతో వ్యవహరించినట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎంపీపీ దొడ్డి మమత మాట్లాడుతూ ఈ 5 ఏళ్ల కాలంలో సభ్యుల సహకారంతో సేవలు అందించినట్లు పేర్కొన్నారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. 100 కోట్ల అర్బన్ నిధులతో మండల పరిధిలో అభివృద్ధి పనులు చేసినట్లు వ్యవహరించారు. ఇలాంటి అవినీతి లేకుండా పారదర్శకత, దళిత బంధు నిధులను లబ్ధిదారులకు అందేలా పనిచేసినట్లు స్పష్టం చేశారు. అనంతరం ప్రజాప్రతినిధులు అందరినీ శాలువతో ఘనంగా సత్కరించారు.
ఎంపీటీసీల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి గౌరవ అధ్యక్షులు ఎంపీపీ దొడ్డ మమత గారు, అలాగే వైస్ ఎంపీపీ గారు, మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, ఎంఈఓ గారు, సూపరింటెండెంట్ గారు, మండల సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజాప్రతినిధి అంటే నమ్మకం, భరోసా, బాధ్యతతో కూడిన జవాబుదారితనం, సభ్యత, సంస్కారం గల పరిపాలన దక్షత కలిగి ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రజలకి అందాలంటే ప్రజలకి ప్రజాప్రతినిధులకి మధ్య ముఖ్యంగా అధికారులు అనేవారు నిబద్ధతతో, పారదర్శకతతో కార్యాచరణ దీక్ష కలిగి ఉండాలి. అలాంటప్పుడే మన గ్రామాలు అనేటివి సమగ్ర అభివృద్ధి అనేది జరుగుతుంది. మాకు ఎంపీటీసీలకు ప్రత్యేక నిధులంటూ లేవు. 15th ఆర్థిక సంఘం నిధులు అనేవి లేవు. మమ్మల్ని గుర్తించాలంటే ఈ తరపున ప్రభుత్వం తరపున నేను కోరుకునేది ఏంటంటే మా 15th ఆర్థిక సంఘం నిధులను మాకు మళ్ళీ మండలాలకు పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా
వచ్చిందని చేశాం మేడం, కంప్లీట్ అయిపోయింది.
అవ్వలేదు, అవి కూడా కంప్లీట్ కాలేదు. ఇంక 7-8 పోల్స్ వరకు పెండింగ్ ఉన్నది. ఒకసారి కనుక్కోండి.
నాకు ఎస్టిమేట్ ప్రకారం వచ్చిన పేమెంట్ అని ఉన్న వాటికి కంప్లీట్ అయిపోయింది మేడం. అది కూడా క్లోజ్ అయిపోయింది. కొత్త వాటికి మళ్ళీ సర్పంచ్ గారు నేను పేమెంట్ చేపిస్తా అన్నారు, ఫండ్స్ లేవని చెప్పేసి మళ్ళీ ఆగారు. అదే ఎస్టిమేట్ అయి ఉన్నాయి, అన్ని కూడా ఎస్టిమేట్ అయి ఉన్నాయి.
మీరు పోల్స్ గురించి అయితే చాలా రోజుల వరకు వైర్లు అట్లా పెట్టుకొని ఉండలేరు కదా, ప్రజలైతే ఇబ్బంది పడతారు కదా.
అవును మేడం.
దానికి సంబంధించి కొంతవరకైనా మీరు ఫార్వర్డ్ కావాల్సి వస్తుంది. అన్ని గ్రామ పంచాయతీ నుంచే కావాలి అంటే కష్టం కదా.
అంటే మాకు ఆ ప్రొవిజన్ లేదు మేడం, గవర్నమెంట్ అది ఇవ్వలేదు.
వైరింగ్ కూడా చాలా వరకు వాళ్ళు సెల్ఫ్ ఇంట్లో వాళ్ళే పెట్టుకోవడం జరుగుతుంది వైరింగ్ ఛార్జెస్.
అంతే మేడం. అవును, అదంటే
సో అది కూడా మీరు పర్ఫెక్ట్ లోపల వరకు ఇవ్వడం లేదు.
ఏదైనా మేడం కొత్త కనెక్షన్ ఇచ్చినప్పుడు సర్వీస్ వైర్ 30 మీటర్ల లోపే ఉండాలి. దాన్ని మించి ఏది వచ్చినా కూడా దానికి లైన్ కొత్తగా వేసుకొని అక్కడ నుండి ఇవ్వాల్సి ఉంటుంది. దానికి పేమెంట్ చేసుకోవాలి.
ఇవ్వడం అయితే మీరు ఇవ్వాలి కదా, ఛార్జెస్ వాళ్ళు తీసుకున్నా కూడా ఇవ్వడం మీరే ఇవ్వాలి కదా.
ఇస్తున్నాం మేడం, అట్లా పెండింగ్ ఎప్పుడు పెట్టలేదు.
కాపులపల్లెలో ఇద్దరికి కొద్దిగా ఇష్యూ జరిగింది.
ఎవరు మేడం?
లాస్ట్ పేరు నాకు అంత గుర్తుకు లేదు. కాకపోతే మేము చేస్తాం చేస్తామని అట్లనే పెండింగ్ పెట్టి వాళ్ళు వేరే వాళ్ళని పెట్టి చేయించుకోవడం జరిగింది.
మాకు పేమెంట్ వచ్చి పెండింగ్ అయితే ఎక్కడ లేదు మేడం, ఎందుకంటే మాకు కూడా టైం టు టైం ఎప్పుడు ఇన్స్పెక్షన్.
ఎంపీపీ దొడ్డే మమత దుర్గా ప్రసాద్ గారికి, ఎంపీడీఓ గారికి, వైస్ ఎంపీపీ తిరుపతన్న గారికి, ఎంపీఓ గారికి, సూపరింటెండెంట్ గారికి, ముందున్న గౌరవ ఎంపీటీసీలకు, కోఆప్షన్ సభ్యుడు రఫీ గారికి, మాజీ సర్పంచులకు, మండల అధికారులకు, ఇక్కడికి వచ్చిన నా పాత్రిక మిత్రులకు అందరూ కూడా ఈ సమావేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ ఎంపీడీఓ సిబ్బందికి అందరు కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మనకు పదవి వచ్చిన నాడే మన 5 ఏళ్ల పీరియడ్ ఏ రోజు అప్పుడే తెలుసు. ఒక ఉద్యోగి అయితే ఉద్యోగ ధర్మంలో ఉద్యోగం వచ్చిన నాటి నుంచి ఎలాగో మనం కూడా వాళ్ళ 30 ఏళ్ళు చేస్తాం, మనం 5 ఏళ్ళు చేస్తాం. అందుకే మనం చాలా ఓపిక ఉండాలి. ఉద్యోగస్తులు కూడా 30 ఏళ్ళలో ఎంతోమందిని చూస్తారు ప్రజాప్రతినిధులు. మరి మనకు వచ్చిన టైంలో అందరితోనే కలుపుకొని ఉండి ఉద్యోగస్తులకు, ప్రభుత్వానికి, ప్రజలకు ఒక వారధిగా ఉండి వారి సమస్యలను మన సమస్యలను తీసుకొచ్చి మన ఉద్యోగ ద్వారా, మన ప్రభుత్వ స్కీమ్ల ద్వారా వాళ్ళకి అందే విధంగా, ప్రతి గడప గడపకు అందే విధంగా మనం పనిచేయాల్సిన బాధ్యతగా ఉన్నది. ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన నాటి నుంచి వెళ్ళి మనం ఇక్కడ ఒక బాధ్యతగా ఈ కుర్చీలో కూర్చున్నామంటే అందరూ మన వాళ్ళే, పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన బాధ్యత మన అందరి పైన ఉన్నది. ఎలక్షన్లో అయిపోయిన తర్వాత ఓడిపోయిన వ్యక్తి ఒకరోజు బాధపడిపోతాడు, కానీ మనం 5 ఏళ్ళు కూడా మరి కష్టం చేయాల్సిన బాధ్యతగా మన మీద బాధ్యత పెట్టింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా మనం పనిచేయాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంటుంది. ప్రతి ఊళ్ళలో గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఎవరు కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలు వస్తూ ఉంటాయి, పోతాయి, కానీ ప్రజాప్రతినిధులు మన అందరం గౌరవిస్తేనే ప్రజలు మనం గౌరవిస్తారు. మనం ఉద్యోగులను గౌరవిస్తేనే ఉద్యోగులు మనం, లేకపోతే ఎడమొక లేకపోతే ఒక ఆపోజిషన్ మనం చూస్తూ ఉంటాం ప్రతి జనరల్ బాడీ మీటింగ్ లో ఈ రోజు జనరల్ బాడీ ఎట్లా పాస్ అవుతుంది, ఇవన్నీ ఎప్పుడు మనం ప్రజల కొరకే కాబట్టి అటుపక్క కానీ ఇటుపక్క కానీ ప్రజలకు అనుకూలంగా మాట్లాడాలి తప్ప పార్టీలకు అతీతంగా మాట్లాడద్దు. ఎందుకంటే ప్రభుత్వాలు ఎప్పుడు మారుతూ ఉంటాయి, మరి మనం కూడా మారుతూ ఉంటాం. మన అందరం కూడా ఒకే పార్టీ నుంచి ఎప్పుడు గెలవం. మనం చూస్తూ ఉంటాం సిపిఐ, సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎన్నో పార్టీలు ఉంటాయి. అందులో ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేసే హక్కు ఉన్నది కాబట్టి మరి మన ఈ రిజర్వేషన్లో భాగంగా నువ్వు 20 ఏళ్ళని పార్టీ బంద్ చేసినా నేను కొత్త వ్యక్తి చేయాలా రిజర్వేషన్ ఎంపీ జెడ్పీటీసీ మున్సిపల్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. కాబట్టి మరి మన అందరం కూడా బాధ్యతగా పనిచేసి మనకు ఈ అదృష్టంగా భావించి మనకు ఒక 5 సంవత్సరాల ప్రజలు మన పైన మరి పెట్టినందుకు మనం కూడా బాధ్యతగా ఒక మండలం, ఒక ఎంపీపీ, ఒక వైస్ ఎంపీపీ, ఒక ఎంపీటీసీలు, గౌరవ ఊళ్ళో పోయినప్పుడు సర్పంచ్, మన అందరం కలిసి ఉంటేనే అక్కడ ఒక ఇనాగ్రేషన్ జరుగుతుంది. అక్కడ ఒక వర్క్ మన అందరం సదాశిగా చేసి మన ఏ ద్వారా డి ద్వారా మన ఈ ద్వారా ఎస్సీ ద్వారా ఏ ఇబ్బందులు లేకుండా పోవాలంటే మన అందరూ సహకరిస్తుంది. దయచేసి నేను ఒకటే కోరుకున్నది, మన గౌరవప్రదంగా ఇయ్యాల ఈ మీటింగ్ అంటే జమ్మికుంట మండలే కాదు, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కాదు, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా 5 నిమిషాల దేశవ్యాప్తంగా.
సహకరించారు. మేము వర్కుల విషయంలో కావచ్చు, ఇంకా ఇతరత్ర పనులు ఏ విషయంలోనైనా మేము ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ అన్ని విషయాలలో అందరూ ఒక కట్టుపైన ఉండి అందరం ఒకే నిర్ణయం తీసుకొని కలిసికట్టుగా పని చేయడం జరిగింది. అధికారులు కూడా, కార్యదర్శులు కావచ్చు, మండల స్థాయి అధికారులు కావచ్చు, స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. కాకపోతే మేము ఈ 5 సంవత్సరాలలో ఎవరైనా ఆఫీసర్ల పైన మేము ఏదన్నా తక్కువగా ప్రవర్తించినా కూడా అన్యతగా భావించకండి. ఎందుకంటే మేము వర్క్ విషయంలోనే ఎవరినైనా ఏమన్నా అంటాం కాబట్టి అది అన్యతగా తీసుకోకుండా అందరూ మాకు సహకరించినందుకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.